మరి కేసీఆర్ కంటే దొడ్డుగున్నోళ్ళు, కేసీఆర్ కంటే పొడుగున్నోళ్ళు ఎంతమంది ముఖ్యమంత్రులు కాలే? కృష్ణా గోదావరి నడుమ ఉండే తెలంగాణ గడ్డకు కనీసం మంచినీళ్ళు తేవటానికి చేత కాలేదా? మంచినీళ్ళు బంగారం కాదు కదా మనం అడిగేది, ఆ మంచినీళ్ళు కూడా ఇయ్యలే కాంగ్రెస్ రాజ్యంలో 50 సంవత్సరాలలో. ఇయ్యాల వచ్చి మళ్ళీ ఓట్లాడుతూ ఉన్నారు సిగ్గు కూడా లేకుండా. దయచేసి మీరు ఆలోచన చేయాలి, ఈ విషయాలు చర్చ జరగాలి. జరిగితేనే నిజానిజాలు తేలుతాయి. నల్ల ఏందో తెల్ల ఏందో తేలుతుంది. అటు తేల్చి ఓటేస్తేనే దానికి అర్థం ఉంటుంది. ఇట్లా అనేక సంక్షేమ కార్యక్రమాలు మీ కళ్ళ ముందర ఉన్నాయి. మీరు రోజు చూస్తూ ఉన్నారు, మీ పల్లెలలో జరుగుతూ ఉన్నాయి. దీని తర్వాత మనం ప్రాధాన్యత ఇచ్చింది వ్యవసాయం. స్టేషన్ ఘన్పూర్ ఎట్లా ఉండే, ఇదే నియోజకవర్గంలో మాణిక్యపురం అనే గ్రామంలో చుక్క సత్తయ్య అని చెప్పి పేరు మోసిన ఒగ్గు కళాకారుడు ఉండే. చుక్క సత్తయ్య గారు పేరు మోసిన ఒగ్గు కళాకారుడు. నీళ్లు పడకపోతే ఆయన 58 బోర్లు వేసిండు పాపం, 58 బోర్లు. ఆ బోర్లు వేసుడు ఎంత బాధ. బోర్లు చూపించేందుకు వద్దురు నమూనా మనుషులు. వాడు కొబ్బరికాయ పట్టుకొని వస్తాడు, వాడు తాళపచీల గుత్తి పట్టుకొని వస్తాడు, వాడు తంగేడి పుల్ల పట్టుకొని వస్తాడు. ఎన్ని రకాల బాధలు చూసినాం మనం, ఎన్ని అవస్థలు పడ్డాం. ట్రాన్స్ఫార్మర్ కాలితే బాధ అయింది, మోటార్లు కాలితే బాధ అయింది. చుక్క సత్తయ్య పాపం ఆయన ఒగ్గు కథల మీద వచ్చిన పైసలన్నీ ఆ బోరు పొక్కలనే పోసినాడు. 58 బోర్లు ఎత్తే సుక్క నీళ్లు రాలే. ఈ సుక్క సత్తయ్య కథ ఇదే నియోజకవర్గం మీ అందరికీ తెలుసు. ఇంత ఘోరం ఉండే స్టేషన్ ఘన్పూర్లో, ఎక్కడ కూడా నీళ్లు లేకుండే. మన ఎమ్మెల్యే రాజయ్య గారు దేవాదుల అక్కడ పనులు జరగకపోతే ఇదేం స్కీమ్ రా నాయన అని పోయి పిండం పెట్టొచ్చింది. అక్కడ పిండం పెట్టి ఆనాడున్న ప్రభుత్వాన్ని దిగాల మీరు బేకారగాలని చెప్పి ఆడపోయి పిండం కూడా పెట్టొచ్చినాం. ఈ విధంగా అనేక రకమైన బాధలుండే. ఆ బాధలన్నీ ఇలా లేవు. ఇప్పుడే శ్రీహరి గారు చెప్పినారు, నేను కూర్చుంటే నాకు రాజయ్య గారు చెప్తా ఉన్నారు, 1,10,000 ఎకరాలకు సస్యశ్యామలంగా నీళ్లు బారుతా ఉన్నాయి ఇవాళ. ఇక్కడనే ఉండే రాజేశ్వర రెడ్డి గారు నాతో కొట్లాడి మా వేలేరుకు రావాలి, మా పక్క ఊరికి రావాలి, ఆ గడ్డ ఉన్నదని చెప్పి మాట్లాడి తెచ్చినారు. కడియం శ్రీహరి గారు అయితే మల్కాపురం రిజర్వాయర్ కావాలి, మా నీళ్లు మాకు ఇక్కడికి వచ్చి శిలకుండాలని చెప్పి ఆయన అంతా కోరుతా ఉండే. ఇట్లా నీళ్ల కోసం ఇక్కడ బిడ్డలు తన్లాడినారు కాబట్టి, గవర్నమెంట్ సహకరించింది కాబట్టి ఇవాళ 1,10,000 ఎకరాలకు నీళ్లు వచ్చినాయి. కనీసం ఇంత పంటలు పండించుకొని ఒక తెలివికి వచ్చినాం. ఆ బోర్ల బాధ, ఆ కరెంటు బాధ తప్పింది. ఇలా మీదనే మొత్తం మిషన్ కాకతీయ కింద చెరువులన్నీ బాగు చేసుకున్నాం. వాగుల మీద, నదుల మీద చెక్ డ్యాములు కట్టుకున్నాం. ఎక్కడ నీళ్ళు అక్కడ ఆపుతున్నాం. దాంతో భూగర్భ జలాలు పెరిగినాయి, బోర్లలో నీళ్లు మంచిగా వస్తున్నాయి. మనం రైతాంగానికి 4-5 పనులు చేసినాం.
ఇలా దేవాదుల ద్వారా మీకు నీళ్ళు వస్తాయి. నీళ్ళు వస్తే దానికి ఫీజు లేదు, ట్యాక్స్ లేదు. మొత్తం ఇండియాలో అన్ని రాష్ట్రాలలో ప్రాజెక్టుల ద్వారా నీళ్ళు ఇస్తే ముక్కు పిండి పన్నులు వసూలు చేస్తారు, కానీ తెలంగాణలో లేదు. అది రైతుల కోసం. అట్లనే 24 గంటల ఫ్రీ కరెంట్ ఇచ్చుకుంటా ఉన్నాం, మంచి నాణ్యమైన కరెంట్ ఇచ్చుకుంటా ఉన్నాం. అట్లనే రైతు బంధు ఇచ్చుకుంటా ఉన్నాం. రైతు బంధు కాంగ్రెస్ జమానాలో ఎప్పుడన్నా ఇన్నమా? ఎవరైనా ఇస్తారని అనుకున్నామా? అంజమాన అప్పులు కట్టకపోతే మన తలుపులు ఉడవకపోయినారు, కానీ ఎన్నడూ రైతు కోసం పని చేయలే. రైతు బంధు పుట్టించిందే కేసీఆర్, రైతు బంధు పుట్టించిందే బీఆర్ఎస్ గవర్నమెంట్ అని నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ఎవరన్నా రైతులు అదృష్టం బాగలేక చచ్చిపోతే ఆ కుటుంబం బజారున పడద్దని పావెకరం భూమిన రైతైనా సరే 5 లక్షల రూపాయల బీమా సౌకర్యం చేసుకున్నాం. అట్లనే మీరు పండించిన వడ్లు మీ మీ ఊర్లలోనే 7,500 కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి మొత్తం వడ్లన్నీ కొంటా ఉన్నాం. ప్రభుత్వానికి కొంత నష్టం వస్తుంది, 1000 కోట్లు 500 కోట్లు ప్రతి ఫసలుకు నష్టం వస్తుంది. అయినా సరే రైతులు మనవాళ్ళు, వాళ్ళకు మద్దతు ధర లభించాలని గవర్నమెంట్ కొంటా ఉన్నాం. ఇవన్నీ పెట్టుకున్నాం. మరి 50 ఏండ్లు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ ఇలా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు బాజప్తా మాట్లాడుతున్నారు, సాట్కేం మాట్లాడతలేరు. మళ్ళా మేము వస్తే ఇందిరమ్మ రాజ్యం తెస్తామని చెప్తున్నారు. ఇందిరమ్మ రాజ్యం అంతా ఆకలే కదా, ఎమర్జెన్సీ కదా, ఎన్కౌంటర్లే కదా, నక్సలైట్ ఉద్యమాలే కదా. ఇందిరమ్మ రాజ్యం ఏం చక్కదనం ఏడిచింది? మందిని పట్టుకపోయి జైళ్ళలో వారేసిండ్రే కదా, మంచినీళ్ళు లేకుండా కదా, కరెంట్ లేకుండా కదా. ఎవరికి కావాలి ఇందిరమ్మ రాజ్యం ఇయ్యాల? ఎవరు కోరుతారు ఇందిరమ్మ రాజ్యం కావాలి? మనం కోరుతున్నామా ఆ దిక్కుమాలిన రాజ్యం? ఏముండే, ఏం జరిగింది ఆ రోజు? ఏమి లేదు. బలిసినోడు బలిసిపోయిండు, తిండికి లేనోడు తిండికి పోయిండు. ఒక మాట నేను మీకు యాద్ చేయాలి, ఇందిరమ్మ రాజ్యం అంత చక్కదనం ఉంటే ఎన్టీ రామారావు ఎందుకు పార్టీ పెట్టవలసి వచ్చింది? 2 రూపాయల కిలో బియ్యం ఎందుకు ఇవ్వవలసి వచ్చింది? మాడిన కడుపులున్నాయని, ఎండుతున్న డొక్కలున్నాయని ఆనాడు 2 రూపాయల కిలో బియ్యం పెట్టవలసి వచ్చింది. మీ అందరికి తెలుసు. మరి ఎందుకు పెట్టవలసి వచ్చింది? ఇందిరమ్మ రాజ్యం చక్కదనం ఉంటే ఎన్టీ రామారావు అనేవాడు పార్టీ ఎందుకు పెట్టిండండి? మనం ఆలోచన చేయాలి. నేను అందుకే ప్రజాస్వామ్య పరిణతితోని మీ గ్రామాలలో చర్చించి ఈ నిర్ణయాలు చేయమని మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఇవాళ కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు కేసీఆర్కి ఎక్కడ పని లేదు, ప్రజలు కట్టిన ట్యాక్సులు పన్నులన్నీ కూడా రైతు బంధు ఇచ్చి వేస్ట్ చేస్తా ఉన్నాడు అంటుంది. రైతు బంధు వేస్టానండి? రైతు బంధు వేస్టా? ఉండన్నా? రైతు బంధు ఉండానంటే ఇక్కడ కడియం శ్రీహరి గెలవాలి.
రైతు బంధు ఉండుడే కాదు, కడియం శ్రీహరి గెలిస్తే 10,000 ఉన్న రైతు బంధు 16,000 అయిద్దని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అట్లనే పిసిసి ప్రెసిడెంట్ మాట్లాడుతుండు, కేసీఆర్ కాడ పని లేదు, 24 గంటలు కరెంటు వట్టిగా ఇచ్చి పైసలని దుబారా ఎత్తున్నాడు మాట్లాడుతుండు. అది ఇయ్యద్దట. మరి ఎన్ని గంటలు ఉండాలంటే 3 గంటలు ఉండాలన్నట. 3 గంటలతో వాడతాయట. ఎట్లా వాడతాయి రా బాయ్ అంటే 10 HP motor పెట్టుకోనట. ఏమో దగ్గర రైతు దగ్గర 10 HP motor ఉంటుందా? ఉంటుందా? మా అయితే నూట్ల కోట్లకు ఒక దగ్గర 7.5 ఉంటుంది. కడమ అన్నీ కూడా 3 HP 5 HP ఉంటుంది మన దగ్గర. 5 HP last అంతే కదా. మరి 10 HP మోటార్లు కొనాలి. పంపు సెట్లు ఎన్ని ఉన్నాయి తెలంగాణలో? 30 లక్షలున్నాయి. 30 లక్షల పంపు సెట్లు మారాలి 10 HP కంటే 30,000 కోట్లు కావాలి. మరి అవే పెడతాడు, వీని అయ్యిస్తాడా? 1,00,000 రూపాయలు అవుతుంది ఒక్కొక్క మోటారు. ఏడికెళ్ళి రావాలి, ఎప్పటి తేవాలి అంటే మేము వస్తే ఇదే పని చేస్తాం, మేము 3 గంటలు కరెంట్ ఇస్తాం, కేసీఆర్ వేస్ట్ చేస్తుండు అని మాట్లాడుతున్నారు. ఇది కూడా మీరు చర్చ చేయాలి. వాళ్ళు కుల్లా చెప్తున్నారు, ఒకసారి కాదు 2 సార్లు 3 సార్లు టీవీలలో చెప్తున్నారు బాజాప్తా, మా విధానమే అది, మా పద్ధతి అది అని చెప్తున్నారు. ఇంకా పెచ్చుకు ఒక ఆయన కర్ణాటకలో వచ్చిండు పెద్ద మనిషి, అక్కడ ఉప ముఖ్యమంత్రి అట. ఆయన చెప్తుండు, కేసీఆర్ మేము ఎంత గొప్ప వాళ్ళమో తెలుసా, వ్యవసాయానికి 5 గంటలు కరెంట్ ఇస్తున్నాము అన్నాడు. నేనన్నా సన్నాసి నా కొడుక, మేము 24 గంటలు ఇస్తున్నాం రా, నీ 5 గంటలు ఎవరికి కావాలి? 5 గంటలు కూడా వచ్చి 24 గంటలు చెప్తాడా ఎవడన్నా? ఇగో ఇది దేంతో నవ్వాలి మనం ఇప్పుడుగా? ఇది కాంగ్రెస్ రాజ్యం. ఎలక్షన్ల ముందేమో నరికినరాడా, ఏం నరికిండ్రు? మేము 20 గంటల కరెంట్ ఇస్తామని చెప్పిండ్రు. ఇలా 5 గంటలు ఇస్తే వాళ్ళ చేనులను నిండిపోయి వాళ్ళు తెలంగాణకు వచ్చి మొత్తుకుంటా ఉన్నారు. మహబూబ్నగర్ జిల్లాకు వచ్చి మేము మోసపోయిన మీ కాంగ్రెస్ వాళ్ళతోని మీరు కూడా మోసపోతారు, వాళ్ళకి ఓటు వేయకుండా అని చెప్తున్నారు ఎవరు కర్ణాటక ప్రజలు వచ్చి. ఇది కూడా మీరు పేపర్లలో టీవీలలో చూస్తూ ఉన్నారు. దాని తర్వాత ఇంకోటి పెద్ద డేంజర్, మీరు బాగా సీరియస్గా ఆలోచన చేయాలి. Bhatti Vikramarka CLP leader, Rahul Gandhi Congress జాతీయ నాయకుడు. మరి ఆయనకి ఎద్దు వ్యవసాయం ఏమైనా తెలుస్తుందో తెలియదో నాకు తెలియదు, ఏమన్నా పొలము మన్న ఉన్నదో లేదో కూడా నాకు తెలియదు. నేనేమో కాపోని, నేను కూడా కాపోనే, ఇప్పుడు కూడా వ్యవసాయం ఉంది నాకు. వాళ్ళు చెప్తున్నారు కాంగ్రెస్కు అధికారం వస్తే ధరని తీసి బంగాళాఖాతంలో వేస్తారట. మరి ఏం పెడతారు రాబాయ్ అంటే భూమాత పెడతామంటాడు. అది భూమాతనా భూమేతనా? మళ్ళా పాత అన్ని పెడతారట, మళ్ళీ విఆర్ఓలు వస్తారు, పాస్బుక్ల కొత్త కాలంలో పెడతారట. ఇవన్నీ కూడా చెప్తా ఉన్నారు. మీరు ఒక్క మాట ఆలోచించేయాలి.
మేమేం చేసినాం? బీఆర్ఎస్ గవర్నమెంటు, మేము కూడా రైతులే కాబట్టి రైతుల బాధలు మాకు తెలుసు. ధరని లేకముందు ఏముండే, వెళ్ళేది పులేకు రాసి, పుల్లేది మల్లేకు రాసి, జుట్లు జుట్లు ముడేసి, వాళ్ళని కషీర్ల చుట్టూ దింపి, కోర్టుల చుట్టూ దింపి, వేలు లక్షల లంచాలు గుంజి వాళ్ళ నాశనం చేసినారు. అవన్నీ గమనించి ఆ బాధలు పోవాలని గవర్నమెంట్ దగ్గర అధికారం తీసి మీ బొటనవేలుకి ఇచ్చినాం మేము. ఇలా మీ భూమి మీ యాజమాన్యం మారానంటే నీ బొటనవేలు పెడితేనే మారుతుంది. ముఖ్యమంత్రి కూడా దాన్ని మార్చేటువంటి అధికారం పెట్టలే, ఎవరికి కూడా లేదు. మరి మీకు ఇచ్చిన అధికారాన్ని మీరు ఉంచుకుంటారా, పొడగొట్టుకుంటారా? దయచేసి మీరు ఆలోచన చేయండి. ఇంకొక మాట, ఇవాళ మేము రైతు బంధు డబ్బులు పంపిస్తూ ఉన్నాం. ఎందుకు అరుస్తా ఉండు, రైతు బంధు డబ్బులు పంపుతా ఉన్నాం. ఆ రైతు బంధు డబ్బులు ఎట్లా వస్తున్నాయి? మేము ఎన్ని పంపుతున్నామో, నీకు 3 ఎకరాల 30 గుంటలు ఉంటే 3 ఎకరాల 30 గుంటల పైసలు వస్తాయి. ఏమనికి ఎంత ఉంటే అంత వస్తాయి. ఎన్ని పంపుతున్నామో అన్ని పైసలు ఒక్క రూపాయి తరుగు లేకుండా, మధ్యలో ఎవడు దళారీ లేకుండా బ్యాంకులో పడుతున్నాయి. మీ సెల్ ఫోన్లు టింగు టింగుమని మోగుతున్నాయి. మీరు పోయి చూసుకుంటే బ్యాంకులో డబ్బులు ఉంటున్నాయి. మీరు ఇడిపించుకొని మీకు ఎవరికి ఏది పట్టినదో దానికి వాడుకుంటున్నారు. బ్రహ్మాండమైన పంటలు పండిస్తూ ఉన్నారు. మరి ధరని తీసేస్తే రైతు బంధు డబ్బులు ఎట్లా వస్తాయి? ఒకసారి ఆలోచన చేయండి. అంటే మళ్ళా పాత ఎంఆర్ఓలు, విఆర్ఓలు, మళ్ళా పానీ నకళ్ళు ఏమవుతుంది అడుగుతాడు. ఎన్ని ఎకరాలు బైసాబ్ నీకు? 7 ఎకరాలని. 7 ఎకరాలకు నీకు రైతు బంధు ఎంత వస్తుంది? 70,000 వస్తుంది. లావు 30,000 నాకు లేకపోతే సంతకం పెట్టంటాడు. మళ్ళా మొదటికేనా? మళ్ళా వైకుంఠ ఆటలో పెద్దపాము మింగినట్టు అవుతుంది, అంతే కదా. మళ్ళా మొదటికే వస్తుంది. ఇగో ఇది వీళ్ళు అనుసరిస్తున్న విధానం. కాబట్టి దయచేసి ఏది మంచిదో ఏది చెడ్డదో మీరు ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా. రిజిస్ట్రేషన్లు ఎంత మంచిగా అయినాయి? ఎవరి మండలంలో వాళ్ళకే 15 నిమిషాల రిజిస్ట్రేషన్. పట్టా కావాలంటే మనకు ఎంత బాధ ఉండే, ఆర్డీఓ ఆఫీస్కి పోవాలి, ముట్ట చెప్పాలి, ఏడాది తిరగాలి, 6 నెలలు తిరగాలి, చెప్పులు అరిగిపోయేదాకా తిరిగినాం. ఇవాళ పరిస్థితి ఉందా? రిజిస్ట్రేషన్కి పోతే వెంటనే రిజిస్ట్రేషన్, వెంటనే పట్టా ఆన్లైన్లో ఎక్కిపోతూ ఉంది. మీరు ఎక్కడున్నా చూసుకోవచ్చు, మీ ఫోన్లో చూసుకోవచ్చు. మరి సదుపాయం పోతే మళ్ళా పాత బాధలు రావన్నా? ఇదేనా ఇందిరమ్మ రాజ్యం? మళ్ళా పట్వారీలు, మళ్ళా పాత పద్ధతి. జాగ్రత్త, తెలంగాణ తెచ్చిన వ్యక్తిగా మీకు చెప్పడం నా బాధ్యత. ఎందుకంటే వాడు ఏమంటాడు, రేపు మేము కుల్లా బాజాప్తా చెప్పినాం, అయినా మాకే వేసిన ఓటు, ఇక మాకేం భయం ఉన్నది, బాజాప్తా చేస్తామంటాడు. అప్పుడు కేసీఆర్ ఏం చేయలేడు, సీఆర్ ఏం చేయలేడు, ఎవరేం చేయలేం. మళ్ళా రోడ్డు మన పంచాయతీ మళ్ళీ బజార్ మీద పడాలి, మళ్ళీ కొట్లాడాలి, మళ్ళీ ఉద్యమాలు చేయాలి. ఆ కర్మ అవసరమా? దయచేసి ఆలోచన చేయండి.
కాంగ్రెస్ నాయకులు మాటలు మాట్లాడితే కొన్ని విషయాలలో సిగ్గు కూడా ఉండాలి. మేము రైతు రుణమాఫీ చేస్తామని రెండుసార్లు చెప్పినాం, బాజాప్తా చేసినాం. అందులో కరోనా వచ్చింది, మీ అందరికీ తెలుసు. కరోనా రావడం వల్ల ఒక సంవత్సరం మొత్తానికి సున్నా అయింది రాష్ట్ర ఆదాయం, రూపాయి కూడా రాలే. దానివల్ల అది లేట్ అయింది, లేకపోతే ఎప్పుడో అయిపోవు రైతు రుణమాఫీ, 3 ఏళ్ల కిందనే అయిపోవాలి. ఆ కరోనా కొట్టిన దెబ్బకు రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం పడిపోయి కొద్దిగా ఆలస్యమైంది. మొన్న చేసినాం, అయిపోయింది, 90% అయిపోయింది. ఏనుగు వెళ్ళింది, తోక చిక్కింది. 1,00,000 రూపాయల దాకా అందరికి అయిపోయింది. 1,00,000 రూపాయల పైన ఉన్న వాళ్ళకు 4-5% మందికి మిగిలింది. అది ఇయ్యమా మేము? దాన్ని కూడా ఒక ఇష్యూ చేస్తారు ఇలా కాంగ్రెస్ వాళ్ళు వచ్చి. అలా అడ్డం పడ్డది ఎవడు? దానికి అడ్డం పడ్డది కూడా కాంగ్రెస్ వాడే. ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేసి ఇప్పుడు ఇయ్యద్దు అని చెప్పి ఆపేసింది. మళ్ళీ బజార్లకు వచ్చి ఇక కాలేదు రుణమాఫీ అని మాట్లాడతారు. సిగ్గు కూడా ఉండాలి కదా. నేను అందుకే చెప్పింది ప్రజాస్వామ్య పరిణతి అని చెప్పి.